మనం ఫోకస్ చేయాలంటే వాక్యాన్ని ప్రతిరోజు కూడా పరిశోధించే విషయంలో దృష్టి పెట్టాలి. అలా ఉంటే దేవుడు మనల్ని దేంతో పోలుస్తున్నారయ్యా అంటే గనులు. చూసారా, వీరు అంటే బెరయలో ఉన్నటువంటి వారు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులయ్యుండిరి. గనుక ఎందుకు గనులయ్యారు? ఎందుకనగానే ఇదిగో గొప్ప గొప్ప సేవకులుగా పిలువబడే వాళ్ళు చెప్పినా సరే, పౌలంత గొప్ప సేవకులు వాక్యం చెప్పినా కానీ ఆ పౌలు గారు చెప్పింది నిజమేనంటారా? పౌలు గారు చెప్పిన విషయాలు అలాగ ఉన్నాయా లేవా అని ప్రతిరోజు కూడా చక్కగా వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని పరిశోధిస్తూ, వాక్యాన్ని పరిశీలిస్తూ వాళ్ళ లైఫ్ను వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళండి. మనం ఏం చేస్తాం? ఎందుకనగానే డబ్బు సంపాదించడం కోసం ప్రయాసపడి లోకంతో గొప్పలు అనిపించుకోవడం కోసం మనం ప్రయాసపడుతూ ఉంటాం. ప్రియులారా, లోకంలో డబ్బు సంపాదించినటువంటి వాళ్ళని గొప్ప వాళ్ళని దేవుడు ఎంచట్లేదు. కానీ లోకంలో వాళ్ళ జీవితాన్ని పాపం అంటుకోకుండా పరిశుద్ధంగా బ్రతకాలి కాబట్టి ఆ పరిశుద్ధంగా బ్రతకడానికి మొదటి స్టెప్ అయినటువంటి వాక్యాన్ని నిజంగా కరెక్ట్గా చెప్తున్నారా, వాక్యం బోధించే వాళ్ళు కరెక్ట్గానే బోధిస్తున్నారని చెక్ చేసే వాళ్ళనే గొప్ప వాళ్ళు అన్నారంటే.